సూపర్ హిట్ డిజైన్ శారీ అండి. Evergreen super trending sari. Sari మీరు కట్టుకుంటే కూడా ఒకసారి నేను మొత్తం అంతా షేర్ చేస్తానండి. చూడండి, ఇది ప్యూర్ బాందిని అండి. మీకు దీంట్లో బ్లౌజ్ కూడా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్లో వస్తుంది అనమాట. గ్రీన్ కలరే ప్లెయిన్లో వస్తుందండి. సో ఈ కలర్ వచ్చేసి ఎగ్జాక్ట్గా వచ్చేసి గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఉంటుందండి. ఒకసారి గ్రీన్ అనుకోవచ్చు, ఒకసారి బ్లూ అనుకోవచ్చు. సో నేనైతే బ్లూ అని అంటాను అనమాట. So blue colour and pink colour combination. So చుట్టూతా మీకు సన్నటి లేస్ వస్తుందండి. లిటిల్ బిట్ పార్టీ వేర్ అని చెప్పొచ్చు అనమాట. చాలా చాలా బాగుంది శారీ అయితే. కట్టుకుంటే కూడా మంచి షేప్ వచ్చిందండి. సో మీరు చక్కగా బయటికి అట్లా వెళ్ళేటప్పుడు వేసుకొని వెళ్తే అసలుకి భలే సన్నగా కనిపిస్తారు. ఒక సన్నగా శిల్పంలా భలే ఉంటారనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, దీంట్లో వచ్చిన బ్లౌజ్ అయినా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. జస్ట్ ఓన్లీ 549, ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉంది. తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి. చాలా ఫ్రీగా ఉందండి శారీ అయితే, ఎవరు మిస్ చేసుకో.